యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి మరి ఆలేరు డీగా ఉన్నటువంటి గౌరవనీయులు శ్రీనివాస్ సార్ గారు ఇంజనీరింగ్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు ప్రత్యేకించి భువనగిరి డివిజన్ తరఫున, ఆర్ఎన్బి డివిజన్ తరఫున వారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. నిజంగా కూడా ఇది గొప్ప సువర్ణ అవకాశం. ఇది ఉమ్మడి నల్గొండ జిల్లా, యాదాద్రి జిల్లా అయినా కానీ ఇది పోరాటాల జిల్లా. ఈ ప్రాంతం నుంచి ఒక వ్యక్తి దేనికన్నా నిజంగా గురిపెట్టినట్టయితే ఖచ్చితంగా సాధిస్తాడు. సాధించే సత్తా ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఉంది. ఆ తరుణంలోనే రేపు రాబోయే రోజులలో కూడా ఇంజనీరింగ్ నుంచి కింద స్థాయి, అటెండర్ స్థాయి వరకు కూడా ఏమైనా సమస్యలు ఉంటే కూడా సార్ నాయకత్వంలో మనం ఈఎన్సీ లెవెల్లో కానీ, సెక్రటరీ లెవెల్లో కానీ మన పనులను కూడా పూర్తి చేసుకోవడానికి మనకు అత్యంత ఆప్తుడైనటువంటి శ్రీనివాస్ సార్ గారు ఉన్నారు కాబట్టి వారి ద్వారా మన సమస్యలను కూడా పరిష్కారం చేసుకుందాం. వారితో పాటు మనం కలిసి పని చేసుకుంటూ వారి వెంట నడిచి వారిని ఇంకా కూడా ఏంటంటే ఈ ఒక్క టర్మే కాదు, ఇంకా 2-3 టర్ములు కూడా వారే అధ్యక్షుడు ఉండే విధంగా మనం ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ఉందని ఒక అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.